ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. అరచేతిలో అదృష్టాన్ని చెప్పేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి రేఖలు కొన్ని ఉన్నాయి. ఆ రేఖల్ని బట్టి వారి యొక్క భవిష్యత్తు, జరిగిన విషయాలు, జరగనున్న విషయాలు చెప్పగల సమర్థత ఉపాసనా బలంతో అససాముద్రికవేత్తలు చెబుతూ ఉంటారు. ఇలా చెప్పేటప్పుడు ప్రయాణ రేఖ చూస్తారు, సూర్యరేఖ చూస్తారు, బుధరేఖ అనేటువంటివి కూడా చూస్తారు. ఒక హస్తాన్ని పరిశీలన చేసినప్పుడు ఒక్కొక్క వేలికి ఒక్కొక్క గ్రహం అంచనా వేయటం జరుగుతుందన్నమాట. అదేంటండి అంటే గ్రహ నక్షత్ర మాలికాధరుడు పరమేశ్వరుడు, ఆయన సృష్టించిన మానవులం మనం. అందుచేత ప్రతి ఒక్క చేతి వేళ్ల యొక్క ప్రభావంలోనూ ఒక్కొక్క గ్రహం ఉంటుంది. ఒక్కొక్క మౌంట్ ఒక్కొక్క తత్వాన్ని ఇస్తుంది. మౌంట్ అంటే ఏమిటంటే ఈ యొక్క చిటికెన వేలు కింద భాగాన ఉండే ఎత్తు, దీన్ని మౌంట్ అంటారు. ఇది దేన్ని సూచిస్తుంది? ఈ చిటికెన వేలు మౌంట్ అంటే బుధుడికి సూచకంగా ఉంది. చిటికెన వేలు కింద భాగాన బుధుడు, ఈ యొక్క ఉంగరపు వేలు కింద భాగాన ఉండేవాడు రవి, మధ్య వేలును శని, శనికి సంబంధించినటువంటి రేఖ, శనికి సంబంధించినటువంటి ప్రభావాలు చెప్పేటువంటిది మధ్య వేలు అంటారు. అలాగే చూపుడు వేలు, ఇది గురుతత్వానికి నిదర్శనంగా ఉంటుంది. అలాగే శుక్రతత్వానికి నిదర్శనంగా ఉండేది ఈ యొక్క ఈ బొటన వేలు కింద భాగాన ఉండే మౌంట్ అన్నమాట. శుక్రబలం కనుక బాగా ఉంటే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి సుమా అని చెప్పేసి హస్తసాముద్రిక మనకు గట్టిగా చెబుతోంది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ బాగా ఉండాల్సినటువంటిది గురు మౌంట్. గురు మౌంట్ కనుక సరిగా లేకపోతే ఎంత చదువు చదివినప్పటికీ వ్యర్థమైన జీవితాన్నే గడుపుతాడు. అంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణామని కదా శాస్త్రం. అందుచేత హస్త సాముద్రికంలో ఈ చేతిని పట్టుకొని చూసేటప్పుడు ఈ అరచేతిలో అదృష్టరీత్యా వారి యొక్క చేతి వేళ్ల కింది భాగాన ఉన్న మౌంట్స్ యొక్క ఎత్తు పల్లాలను ఆధారంగా చేసుకొని వారి యొక్క భవిష్యత్తును నిర్ణయించి చెప్పేటం హస్త సాముద్రికంలో ముఖ్యమైనటువంటి విశేషాంశం. ఇలా మౌంట్స్ అన్నీ డౌన్లో ఉండి, ఈ శుక్రుడు కూడా డౌన్లో ఉండి ఊరికే చిక్కిపోయినట్టు గనక ఉంటే మాత్రం అతడు జీవిత సమరాంగణంలో దేనికి కూడా కొరగాకుండా ఆరాట పోరాట వ్యవస్థని అనుభవిస్తూనే ఉంటాడు అని చెప్పేసి శాస్త్రం.
శుక్రుడు బాగా ఉండి శుక్రుడికి తగ్గట్టుగా గురుడు కనుక బ్రహ్మాండంగా ఉంటే దేదీప్యవంతమైన కీర్తి ప్రతిష్టలతో ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా జీవితాన్ని కొనసాగిస్తాడు సుమా అంటోంది శాస్త్రం. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం కేవలం ఈ హస్తంలో దాగిన అద్భుతవంతమైనటువంటి అంతర్లీనమైనటువంటి తత్వంగా మనం అర్థం చేసుకోవచ్చు సుమా. అలాగే జీవిత రేఖ అనేటువంటిది చాలా ముఖ్యమైనది మానవ జీవితానికి. జీవిత రేఖ లేకపోతే జీవితమే లేదు కదండి. అందుకని ఈ జీవిత రేఖ తర్జని అంగుష్టముల మధ్య ప్రారంభమై కుజ శుక్రస్థానముల చుట్టి ఎక్కుపెట్టిన ధనస్సు వలె వంగి ఉంటుంది. చూడండి, ఇది జీవిత రేఖ, ధనస్సు ఆకృతిలో లేదు, ఇట్లా వంపు తిరిగి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పోయింది. దీన్ని ఆధారంగా చేసుకుని ఆయుష్ చెప్పేది. ఇక్కడ కనుక ఆయుధ రేఖ ఇంతవరకే ఉందనుకో 40 ఏళ్ల కన్నా బతకడు. ఈ కంకణ రేఖని దాటి ఉంటే మాత్రం సంపూర్ణ ఆయుర్దాయంతో జీవిస్తాడు, ముని మనవాళ్ళని కూడా చూస్తావయ్యా అని చెప్పేసి చెప్పవచ్చు. అంత గొప్ప విశేషాంశం కేవలం హస్త సాముద్రికం వల్లనే తెలుస్తుంది సుమా. హస్త సాముద్రిక రీత్యా నువ్వు ఎన్నేళ్ళు బతుకుతావో కూడా చెప్పేటువంటి అద్వితీయమైనటువంటి ప్రభావం భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ అరచేతిలో అదృష్టరేఖల్లో దాగిన గొప్ప విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరిగితే మంచిది కదా మరి. అంతేకాకుండా శీర్షరేఖ అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ శీర్షరేఖ ఏమిటి, ఏం తెలియజేస్తోంది అంటే ఆయుష్రేఖకు హృదయ రేఖకు మధ్య ఉంటుంది శీర్షరేఖ. ఇది ఆయుష్ రేఖ కదండి, ఇది ఆత్మరేఖ కదూ, ఈ మధ్యలో ఉండేటువంటిది శీర్షరేఖ. కొంతమందికి శీర్షరేఖ ఒక గీత గీసినట్టుగా ఇట్లా జీ అని ఇట్లా పొడుగ్గా ఉంటుంది. ఈ ఆయుధ రేఖ ఇట్లా ఉంటుంది, ఆత్మరేఖ మాత్రం ఉండదు. వాళ్ళు మాత్రం ఎవరి మాట వినరన్నమాట. బావా ఇవన్నీ తీసే అంటాడు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.